ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ముండ్లమూరు మండలం నూజెళ్లపల్లి గ్రామంలో TDP నాయకుడు కిలారి హనుమంతరావు అనారోగ్యం రీత్యా మరణించగా విషయం తెలుసుకున్న TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ వారి గ్రామంకు వెళ్లి మృతుడు కిలారి హనుమంతరావు పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి తదుపరి వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ కార్యక్రమంలో ముండ్లమూరు మండల TDP అధ్యక్షులు కూరపాటి సీను, క్లస్టర్ సుంకర రాఘవరెడ్డి, శేషగిరిరావు, మండల మాజీ జెడ్పీటీసీ నాగరాజు, TDP సీనియర్ నాయకులు మట్టా సుబ్బారెడ్డి, నీటి సంఘం అధ్యక్షులు ఉన్నం పరిపూర్ణ, చాగంటి రాంబాబు, కూరపాటి నారాయణస్వామి, నందిగోపాలు మరియు నూజెళ్లపల్లి గ్రామంలోని పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.